అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేడవ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్ షాప్ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటల నుంచి ఏడు గంటల వరకు డి కన్వెన్షన్ హాలు కాకినాడ నందు ఏఏఎఫ్ చైర్మన్ పి రామకృష్ణ, రాష్ట్ర కన్వీనర్ బైపా అరుణకుమార్, ఏఐఎఫ్ పార్లమెంట్ అధ్యక్షులు దాసరి శ్రీధర్ ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. గురువారం tenali కోర్టు ప్రాంగణంలో ఏఐఎఫ్ బ్రోచర్ని ఆవిష్కరించారు.
డాక్టర్ అంబేద్కర్ కలలు, న్యాయవాదులు మరియు మేధావులు పాత్ర, భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశాల సూత్రాలు, వాటి అమలు తీరు, భారత రాజ్యాంగం ఎస్సీ ఎస్టీలకు కల్పించిన రిజర్వేషన్లు, హక్కులు, చట్టాలు, వాటి అమలు తీరు అనేటువంటి పలు అంశాలపై ఈ నెల ఇరవై ఏడవ తేదీన పదిహేడవ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ జరుగుతుందని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గుమ్మడి రవిరాజ, కొక్కిలిగడ్డ ప్రసాద్, మదిర సురేష్ బాబు, జీలుగు రామారావు, తలతోటి సుధాకర్, పెరికల డానియల్, కంచెర్ల సుబ్బారావు, కనపర్తి వెంకటేశ్వరరావు, బత్తుల వీరకుమార్, మోజస్ తదితరులు పాల్గొని పదిహేడవ ఎస్సీ ఎస్టీ రాష్ట్ర స్థాయి వర్క్ షాపును జయప్రదం చేయవలసిందిగా కోరారు.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు కాకినాడలోని డి కన్వెన్షన్ హాల్ శానిక చంద్రగుప్త థియేటర్ దగ్గర ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల సదస్సు అంబేద్కర్ ఆలోచన విధానం ఆధ్వర్యంలో మరి మా చైర్మన్ పినిపే రామకృష్ణ గారు, అదేవిధంగా జిల్లా అదే A P state bar council member Baipa Arun Kumar గారి ఆధ్వర్యం ఆధ్వర్యం జరుగుతుంది. మరి ఈ వర్క్షాప్కి మరి మేధావులు, రిటైర్డ్ జడ్జెస్, మరి న్యాయవాదులు, మరి పాస్టర్స్, మరి దళిత మేధావులు అందరూ అటెండ్ అయ్యి మరి దళితుల మీద దాడులు జరుగుతున్నవి, దాని మీద మేము ఖండిస్తూ మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అంతకుముందు సప్ సప్లై నిధులు దుర్వినియోగాన్ని అవి అవ్వకుండా మరి మా నిధులు మాకు ఇవ్వాలని చెప్పేసి మా అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఉద్దేశం.
అదేవిధంగా సప్లాన్ నిధులు కూడా డైవర్షన్ కాకుండా ఎస్సీ ఎస్టీలకి ఆ పథకాలు అందే విధంగా చేకూరాలని కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ విధానం ద్వారా, అంబేద్కర్ ఆలోచన విధానం ద్వారా ప్రతి ఒక్క న్యాయవాది రేపు జరగబోయే పదిహేడవ రాష్ట్ర స్థాయి సభకు అందరికి వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తారీఖున వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. పినిపే రామకృష్ణ గారు, మళ్ళా బైపా అరుణ్ కుమార్ గారు నాయకత్వంలో జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ సదస్సుకి ఐఏఎస్, మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, రిటైర్డ్ జడ్జీలు, ఆ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులు అందరూ పాల్గొని.